మధురములాయెను.
ఆ చెట్టును చూపించి ఏం చేయమన్నాడు? కొమ్మన చెట్టున ఏముంది శామ్యులాడా? ఆ చెట్టు
అంతట యెహోవా అతనికి ఒక చెట్టును చూపెను. అది ఆ నేలలో వేసిన తరువాత నీళ్లు మధురములాయెను.
చెట్టును నరికి వేస్తే నీళ్ళన్నీ చేదు క్షణాల్లో విరిగిపోయి అప్పటిదాకా చేదుగా ఉన్న నీళ్లు మధురమైన నీళ్లుగా మారిపోయినాయట. మధురములాయను అనుంది. బాగుంది. ఇప్పుడు నాకు వచ్చిన డౌట్ ఏంటంటే, ఒక మొక్క చెట్టుగా మారాలంటే ఎంతకాలం పట్టిద్ది? నెలల్లో అయిద్దా, సంవత్సరాలు పట్టిద్దా? మొక్కలు నాటిన వాళ్ళకి అనుభవం ఉంటుంది, చెప్పండి. సుమారు ఎన్ని సంవత్సరాలకు ఒక చెట్టు అయిద్ది మొక్క? కనీసం అంత చెట్టు కావాలంటే, అంత మాత్రం చెట్టు కావాలంటే ఎన్ని సంవత్సరాలు అయిద్దండి? ఓ 10 ఏళ్ళు, 10 ఏళ్ళకి కానీ కాదు కదా. అంత మాత్రం మానుంటే మనం చెట్టు అంటాం, సన్నగుంటే మొక్క అంటాం. చెట్టు అన్నాడు అంటే ఆయన ప్రణాళిక చూడండి. వాళ్ళు ఐగుప్తు నుంచి విడుదల పొంది కరెక్ట్గా కొన్ని సంవత్సరాలకి వాళ్ళు ఆ నీళ్ల దగ్గరికి వస్తారు. వచ్చినప్పుడు అక్కడ నీళ్లు వాళ్ళకి చేదవుతాయి, వాళ్ళు తాగలేకపోతారు. కాబట్టి నేను వాళ్ళకి ఆ నీళ్లు విరిగిపోయి మామూలుగా మధురమైన నీళ్లుగా మారే విధంగా ఒక చెట్టును అక్కడ సిద్ధపరుస్తాను అని సిద్ధపరిచాడు. నాకు అర్థం కాదు, అడుగుతాను, ఎవరు నాటారు ఆ మొక్క? ఆ నీళ్లు చేదుగా ఉన్న ఈ మొక్క వేస్తే తీయగా మారిపోతాయని ఎవరన్నా ఐడియా వేసి నాటారా? అడవిలో ఎవరు నాటుతారండి? అడవిలో ఉన్న మొక్కలు దేవుడే నాటాడు. అసలు ఆయన ప్రణాళిక చూడండి, ఎప్పుడు రెడీ చేసి పెట్టాడు? 10 సంవత్సరాలకు ముందే తన బిడ్డలు ఆ ప్రదేశానికి వస్తే అక్కడి నీళ్లు వాళ్ళు త్రాగలేకపోతారు. కాబట్టి వాళ్ళు త్రాగాలంటే ఆ నీళ్లు మధురం కావాలి. మధురం కావాలంటే ఆ నీటిని విరగ్గొట్టేటువంటి చెట్టు ఒకదాన్ని అక్కడ పుట్టించాడు. దీన్ని బట్టి మీకు ఏమర్థమవుతుంది? ఒక పాయింట్ మీకు బాగా బలంగా అర్థం కావాలని చెబుతున్నాను నేను. అంటే ఎప్పుడు రెడీ చేశాడు? ఎస్తేరమ్మని ఎప్పుడు రెడీ చేశాడు? 25 ఏళ్లకు ముందు. 25 ఏళ్ల తర్వాత తన ప్రజలకు రాబోతున్న సమస్యకు 25 ఏళ్ల ముందే సమాధానాన్ని రెడీ చేసి పెట్టాడు. 10 సంవత్సరాల తర్వాత తన ప్రజలకు చేదైన నీళ్లు తాగాల్సిన పరిస్థితి వచ్చింది. ఆ అనుభవంలో వాళ్ళు ఉండకుండా వాళ్ళకి మధురమైన నీళ్లు లభించినట్లు ముందుగానే వారికి చెట్టును రెడీ చేసి దాని ద్వారా వాళ్ళకి ఆ నీళ్లు తాగి బతికేటట్టు చేశాడు. ఇదంతా ఆల్రెడీ చేసుకున్నారా? ఆయన సిద్ధపరిచాడా?
10 ఏళ్ళంటే చిన్న మాట, 25 ఏళ్ళంటే చిన్న మాట. మోషేని తీసుకోండి, 80 సంవత్సరాలు. 80 ఏళ్ల తర్వాత వాళ్ళని బయటికి తీసుకొని రావటానికి 80 ఏళ్లకు ముందే మోషేను పుట్టించి వాళ్ళ విడుదలకు రంగం సిద్ధం చేశాడు మోషే ద్వారా.